Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో మీతో ఒక మంచి టిప్ని నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. తమ్నైల్ ఆల్రెడీ చూసే ఉంటారు, మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటి అనేది. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ ఐటమ్సే ఎక్కువగా ఉంటాయి కదా. రబ్బర్ బ్యాండ్స్ అని, టిక్ టాక్స్ అని, క్లిప్స్ అని, హెయిర్ క్లిప్స్ అని, ఈ చాలా ఐటమ్స్ ఉంటాయి కదా. వాటన్నింటినీ మనం ఎక్కడ పడితే అక్కడే ఉంచేస్తూ ఉంటాం కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను వాటిని ఒకే దగ్గర ఎలా స్టోర్ చేసుకుంటానో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మా పాప కోసమనే కాకుండా నా ఐటమ్స్ని కూడా నేను ఇందులో స్టోర్ చేసుకుంటున్నాను. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే అందరికీ అవసరమైన సేఫ్టీ పిన్స్ని ఒక బాక్స్లో వేసేసుకున్నాను. తర్వాత పిల్లలకి ఎప్పుడు యూజ్ చేసే bangles, stickers, tick tacks, rubber bands అన్నిటినీ ఒక్కొక్క దానిలో సర్దేసుకున్నాను. ఇలా మనకు అవసరమయ్యే చిన్న చిన్న ఐటమ్స్ని ఎత్తుక్కునే పని లేకుండా ఇలా ఒక బాక్స్లో నేను సర్ది పెట్టేసుకున్నాను. మీకు ఈ టిప్ నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని మనం travelling లో కూడాను యూజ్ చేసుకోవచ్చు. ఈ బాక్స్ని అలా మన లగేజ్ బ్యాగ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం వేరేగా ఎక్కడ ఏ ఐటెం పెట్టుకున్నామో అని వెతుక్కునే పని కూడా లేకుండా ఉంటుంది. మనకు సంబంధించిన ఐటమ్స్ కూడా ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. టిక్ టాక్స్, క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ని కూడా నేను ఈ విధంగా పెట్టేసుకున్నాను. సో ఫ్రెండ్స్, మీకు ఈ టిప్ నచ్చిందా? ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఇంకా మరిన్ని tips అండ్ ట్రిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Thank you for watching.